అనామిక అయితే కళ్యాణ్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మీరు పెద్దబావగారు రాహుల్ ఆఫీస్కి వెళ్తున్నారు, మీరు కూడా అంటూ ఉంటుంది. దానికి కళ్యాణ్ నాకు ఆఫీస్ విషయాలు ఏమీ తెలియవు, అవన్నీ అన్నయ్య వాళ్ళే చూసుకుంటారు, నాకు అలాంటి విషయాలు ఏం తెలియవు అంటే, అప్పుడంటే మీకు పెళ్ళి అవ్వలేదు, ఏం తెలియకపోయినా పర్వాలేదు, ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదా మీకు, మీరు తెలుసుకోకపోతే ఎలాగా, వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు తెలుసుకోకపోతే ఎలాగా, ఆఫీస్ విషయాలు తెలుసుకోండి, లేదంటే వాళ్ళు ఎంత డబ్బు వెనకేసుకుంటున్నారో మనకు ఎలా తెలుస్తుంది అని అనామిక కళ్యాణ్తో అంటుంది. అది విన్న అపర్ణ ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఏ నువ్వేం మాట్లాడుతున్నావు, నా కొడుకుని అనుమానిస్తున్నావా, నా కొడుకు డబ్బు దాచుకుంటాను అంటున్నావా అని అపర్ణ గట్టిగా అంటూ ఉంటుంది. ఏమో అత్తయ్య మాకేం తెలుస్తుంది, బావగారే కదా అన్ని విషయాలు చూసుకుంటున్నారు, దాన్ని బట్టి చూస్తే మీకు ఎంత ఉందో ఏంటో మాకు ఎలా తెలుస్తుంది అని అనామిక అంటూ ఉంటుంది. దానికి రాజు ఒకసారి గట్టిగా అడుగుతాడు, గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. కళ్యాణ్కి ఆ విషయాలు ఇంట్రెస్ట్ లేదు, ఆఫీస్ విషయాలు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను చూసుకుంటున్నాను, మాకు మా నాని అని భేద లేదు, తాతగారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు, నేను నిర్వహిస్తున్నాను అంతే. సిటీలో ఒకప్పుడు బ్యాక్వర్డ్లో ఉన్న కంపెనీని ఇప్పుడు నెంబర్ 1 స్థాయిలోకి తీసుకొచ్చానంటే అది నా కష్టార్జితమే, అలా అని నేను డబ్బు వెనకేసుకు వస్తున్నానే కాదు, నువ్వు వేరువేరుగా చూడకు అని అంటూ ఉంటాడు అనామిక.